Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా కనుమ రోజు అయితే మధ్యాహ్నం నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా అమ్మ అయితే పిండి వంటలు అయితే స్టార్ట్ చేసింది, అరిసెలు అయితే చేసేసిందంట. ఇంకా వదిన కూడా లేదు, అమ్మ ఒక్కతే కదా, చేయలేకపోయింది, అందుకని చేయలేదు. ఇంకా ఇక్కడైతే చక్రాల కోసం పిండి అయితే కలుపుతుంది.
ఈ సాడి
ఫస్ట్ చెక్కల కోసం అయితే కలిపిందండి. నేను వచ్చేసరికి చెక్కలకైతే కలిపి పక్కనైతే పెట్టేసింది. ఆ తర్వాత ఇక్కడైతే ఇంకా చక్రాల కోసం అయితే పిండి కలుపుతుంది.
వంట సోడా
బయటికి రా షీరో, బయటికి రా, చెప్తున్నాను కదా, నేనున్నాను కదా, ఎందుకు నువ్వు
ఏ బిగ్గా హాసన్ ఖడపల్లి దేతే वो सुक्को जाता ढाक బస్సులో ఉంచి ఒక
ఇంకా ఇక్కడైతే పొయ్యి రెడీ చేసామండి. పొయ్యి రెడీ చేసి పొయ్యి అయితే వెలిగించాను నేను. ఇంకా పిండి అంతా కలిపి ఇంకా అన్నీ బయటకు అయితే తెచ్చి పెట్టేసింది అమ్మ అయితే. ఇంకా నేను పొయ్యి కావాల్సిన రాళ్ళు, నూనె అవన్నీ ఇంకా రెడీగా పెట్టేశాను. ఇంకా నూనె కాగిందో లేదో చూసి ఇంకా ఇక్కడైతే చక్రాలకైతే వేస్తుంది. ఫస్ట్ చక్రాలని స్టార్ట్ చేసామండి. ఇలా చక్రాలు వేస్తుండగానే ఇక్కడ చూడండి,
ఆంటీ తాత, ఆంటీ తాత అంకుల్ గో నాన్న ఆంటీ తాత.
మా అమ్మకి అమ్మమ్మ అని పిలవడండి. ఎందుకంటే మేము అక్కడ దగ్గరలో ఊర్లో ఉన్నాం కదా, విలేజ్లో.
తేల్ హమ్మి
అప్పుడు మా ఇంటి పక్కన ఆంటీ ఉండేవాళ్ళు, కొట్ట ఆంటీ. ఇంకా తనకి కొట్ట ఆంటీ కొట్ట ఆంటీ అని పిలవడం అలవాటై మా అమ్మకు కూడా కొట్ట ఆంటీ అని పిలిచేవాడు. ఇంకా అమ్మమ్మ తాతయ్య అని రాదు, ఆంటీ తాత అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసామండి. చిన్నదిన చిన్న అన్నయ్య అయితే వచ్చారు ఊరు నుంచి. హాలిడేస్ కదా, వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయారండి. ఇంకా మేము వచ్చామని చెప్పేసి వచ్చారు. మళ్ళీ వాళ్ళు రేపైతే ఊరు వెళ్ళారు.
ఇంకా నేను
వచ్చానని చెప్పేసి మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి. మా ఫ్రెండ్ పేరు వచ్చేసి ఆరిఫా. నన్ను చూపియొద్దంది, అందుకని చెప్పేసి ఇలా స్టిక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే నేను చెక్కలు చేస్తున్నాను. ఫస్ట్ అమ్మ అయితే చేసింది, తర్వాత నేను చేస్తున్నాను.
అమ్మ అయితే చాలా
సేపు చేసింది, ఇంకా వంగి చేయలేకపోతుందని చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడు చేయలేదు ఈ చక్రాలు చెక్కలు, నాకు అసలు రావు. నేను ట్రై చేస్తా అని చెప్పేసి చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు నేను చేస్తున్నానని చెప్పేసి.
పెడలింగ్ కరో.
మా బాబుకైతే సైకిల్ తొక్కాలని చాలా ఇష్టం అండి. ప్లేస్ లేక ఇక్కడ తొక్కడం అయితే కుదరట్లేదు. ఇంకా విలేజ్కి వెళ్తే కంపల్సరీ తొక్కుతూ ఉంటాడు. ఇంకా మేమైతే నెక్స్ట్ డే ఇంకా ఆ రోజు నైటే మేమైతే ఇక్కడికి వచ్చాము. మా చిన్నత్తయ్య గారి ఊరికైతే వచ్చాము. మా మరిది పెళ్ళి కదా, అందుకని వచ్చాము. పసుపు రోజు అయితే ఇలా డీజే అయితే పెట్టారండి. పసుపు రోజు వీడియో తీద్దామంటే అస్సలు లోపల కుదరలేదండి. ఇంకా అందుకని తీయడం కుదరలేదు. ఇంటంతా జనాలతో నిండిపోయింది, అందుకని తీయడం అయితే కుదరలేదు. ఇంకా ఇక్కడ డీజే అయితే మా బాబు, తమ్ముడు వాళ్ళ బాబు ఇద్దరు అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా అలా పసుపు పూయడం అయితే అయిపోయింది. ఆ నైట్ మార్నింగ్ పెళ్ళికైతే పక్కన పిడుగురాళ్ళని ఉంటుంది, అక్కడికైతే కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పక్కనే మా పిన్ని వాళ్ళ హౌస్ కూడా, ఇంకా వెళ్దాంలే అని చెప్పేసి మా వారు నేనైతే వచ్చాము.
మా పిన్ని పులిహారం కలర్ఫుల్ గా చేస్తుంది చూడండి.
మా ఫేస్ చూపిగాకు నీట్గా లేదు, మా ఫేస్ చూపిగాకు అయినా కానీ నేనైతే చూపించాను. మా పిన్ని అయితే ఏమందులేండి. ఇంకా పులిహారం బజ్జీ అయితే చేస్తుంది. మా చెల్లి కూడా వచ్చింది. నేను మీకు మ్యారేజ్ వీడియో చూపించాను కదా, తనేనండి తను. ఇంకా ఇక్కడైతే కళ్యాణ మండపంలో వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదు. నెక్స్ట్ డే అయితే ఇంటికైతే వచ్చామండి. ఇంకా పిన్నెల్లి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలందరూ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఈ హౌస్ అయితే రెంట్కి అయితే తీసుకున్నారు. ఆ హౌస్ సరిపోవట్లేదు అని చెప్పేసి, పెళ్ళి కదా అందరు ఉన్నారని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఫ్రీగా ఉంది అని చెప్పేసి నేను, మా చెల్లి, ఇంకా మా పాప అందరం అయితే వచ్చి కూర్చున్నామండి. ఇంకా వీళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. మా పెదబాబు చెప్తారు చూడండి.
ఆకాశంలో ఉండాలి చుక్క, మా గుంతలో ఉందని మా అక్క.
ఇంకా వలిమా కదండి, ఇంకా అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే ధనియాలు ఏంపుతుంది మా పెద్దమ్మ. మా ఆడపడుచు అయితే హాయ్ చెప్తున్నారు. ఇంకా మా చిన్నత్తయ్య అయితే తను కూడా చెప్పారు హాయ్, ముందు వీడియోలో ఉంటుంది చూసేయండి. ఇంకా మా అల్లుడైతే మొహం దాచేసుకుంటున్నాడు. ఇంకా ఇక్కడ అందరైతే అల్లం వెల్లుల్లి అవన్నీ ఒలిచేస్తున్నారండి. ఇంక చూడండి అందరూ అయితే కలిసి ఇలాగైతే ఒలిచేసుకుంటారు. మా చిన్నత్తయ్య చూసారు కదా హాయ్ చెప్తుంది, పెళ్లి కొడుకు వాళ్ళమ్మ బ్లాక్ శారీ. ఇంకా ఇక్కడైతే అందరు కలిసి ఇలాగైతే చేస్తున్నారు. మేమైతే లోపల గిన్నెలు వంటలు అవి అయితే చేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ అంతా పని అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా ఇక్కడ అందరం అయితే ఎవరి పూలు వాళ్ళు కట్టుకోవాలని చెప్పేసి కట్టుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే హాయ్ చెప్తున్నారు. తను చున్నీ వేసుకుంది కదా నా subscriber, అలాగే మా చుట్టాలు కూడా. తనైతే నాకు బాగా సపోర్ట్ చేసిద్దండి. చుట్టాలనే కానీ ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఇంకొకసారి అయితే మా మామయ్యతో ఫోన్ చేసి మాట్లాడింది, నేను నీ డైలీ వీడియో చూస్తానక్క, వీడియోస్ డైలీ పెట్టు బాగున్నాయి అంటదండి. అలా సపోర్ట్ చేస్తే తీయాలనిపించింది కదా వీడియోస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.